Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అర్జున్ మిత్రాని ఇలా అంటూ ఉంటాడు, వైజాగ్లో అడుగు పెడుతూనే వడదెబ్బ లాంటి ఓటమిని నీకు రుచి చూపించాను, నా దెబ్బ ఎలా ఉంది అని అర్జున్ పొగరుగా మాట్లాడుతుండగా ఇక మిత్ర దానికి ధీటుగా ఇలా సమాధానం ఇస్తూ ఉంటాడు. నీకన్నా తెలివిగల ఆడది భిక్ష వేస్తే ఆ గెలుపు నీకు వచ్చింది, అది మొగతనం కాదు అర్జున్, మొగాడిలా గెలిచి చూపించు అని మిత్ర అంటూ ఉండగా ఇక అర్జున్ మిత్ర అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి నాలిక ఎటు తిరిగితే అటు మాట్లాడితే నీకన్నా దారుణంగా నేను మాట్లాడగలనని నీకు ఇప్పుడు అర్థమైందా? ఎవరితో ఎలా మాట్లాడాలో ఫస్ట్ నువ్వు తెలుసుకో అని మిత్ర అర్జున్కి వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఎవరితో ఎలా మాట్లాడాలో నువ్వు నాకు చెప్తున్నావా? అవన్నీ తెలియకుండానే నేను ఈ స్థాయికి వచ్చానా అని అర్జున్ అంటూ ఉండగా, పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటేనో ఏసీ కార్లలో తిరుగుతానో విలువ మర్యాద అన్నది పెరగదు. పార్టీ ఏర్పాటు చేసి 100 మందికి భోజనం పెడితే కాదు, నలుగురితో మంచిగా మాట్లాడితేనే విలువ పెరుగుతుంది అని మిత్ర అంటూ ఉంటాడు. ఇంకా ఇలా అంటూ ఉంటాడు మిత్ర, ఇక నుండి ఓటమి అంటే ఏంటో నీకు రుచి చూపిస్తా. ఓటమిని నీ పర్మనెంట్ అడ్రస్గా చేసి గెలుపుని నేను చేజెక్కించుకుంటాను. ఇక నా చేతిలో ఓటమి పాలవడానికి రెడీగా ఉండు. ఇక ఈ టెండర్ గెలవడానికి నీకు సహాయపడిన వాళ్ళకి ఇది నా ఛాలెంజ్ అని మిత్ర అంటుండగా ఇక ఆ గొడవ పెద్దదవుతుందని అర్థం చేసుకున్న అర్జున్ వాళ్ళ అమ్మగారు వచ్చి ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక మిత్ర వస్తా అని అంటూ ఇంటికి వచ్చేస్తారు. ఇదంతా గమనిస్తున్న లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తెల్లవారిపోతుంది. వివేక్ అరవిందతో ఇలా అంటుంటాడు, నిన్న నైట్ పార్టీలో అర్జున్కి అన్నయ్యకి చాలా పెద్ద గొడవ జరిగింది పెద్దమ్మ. ఎవరూ తగ్గరు, ఎవరూ నెగ్గరు, ఎవరి తీరు వారిదే, ఎవరి గొడవ వారిదే పెద్దమ్మ. చాలా పెద్ద గొడవ అయింది, ఇద్దరు తగ్గలేదు అని అంటూ ఉంటాడు వివేక్. అదేంట్రా, బిజినెస్లో గొడవలుంటే బిజినెస్ వరకే చూసుకోవాలి, కానీ వీళ్ళు పర్సనల్ లైఫ్లో అలా మాట్లాడుకోవడం ఏంటి అని అంటూ ఉంటుంది అరవింద. ఇక మళ్ళీ వివేక్ ఇలా అంటూ ఉంటాడు, అంతేకాదు మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా అని అంటుండగా, ఏంట్రా అది అని అడుగుతుంటుంది అరవింద. రాత్రి పార్టీలో జాను వదినని చూసిందంట, లక్ష్మీ వదినని చూసిందంట అనగానే ఇక అరవింద దేవయాని షాక్ అవుతూ ఉంటారు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, లక్ష్మిని చూడడం ఏంటి అని దేవయాని అడుగుతుండగా, అవును అని వివేక్ అంటూ ఉంటాడు. ఇక అరవింద మనసులో ఆ దీక్షితులు గారు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే దీక్షితులు గారు చెప్పిన దానికి అర్థం ఇదేనా అని అరవింద ఆలోచిస్తూ ఉండగా దేవయాని మళ్ళీ టెన్షన్ అవుతూ ఇలా అంటుంటుంది, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, కరెక్ట్గా చెప్పు అని అంటూ ఉండగా అది కాదమ్మా వివేక్ ఇలా అంటుంటాడు, జాను నిన్నంతా వదిన గుచ్చే ఆలోచించింది, అందుకే అలా భ్రమపడినట్టుంది అని అనగానే అలా చెప్పురా మరి, పెద్ద షాకింగ్ న్యూస్ చెప్పినట్టే చెప్తావేంటి అని దేవయాని తిడుతూ ఉంటుంది వివేక్ని. అప్పుడే అక్కడికి మిత్ర వస్తూ ఇలా అంటుంటాడు, అబ్బో ఏదో పెద్ద డిస్కషన్లోనే ఉన్నట్టున్నారు అని అంటుండగా ఏం లేదురా నార్మల్గానే, కానీ నువ్వు రాత్రి అర్జున్తో గొడవ పడ్డావంట అదేంటి అని అరవింద అంటూ ఉంటుంది. ఇక లేదమ్మా వాడు మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పానంతే అని మిత్ర అంటూ ఉంటాడు. కాదురా, బిజినెస్ గొడవలు బిజినెస్ వరకే ఉంచాలి, పర్సనల్ లైఫ్లోకి తీసుకెళ్ళకూడదు అని అరవింద అంటుండగా అది కాదమ్మా వాడు చేసిన దానికి నేను సమాధానం చెప్పానంతే అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక నేను ఎన్ని చెప్పినా కూడా నీ లాజిక్లు నీకుంటాయి కదా అని అరవింద కూడా అంటూ అయినా నీ కూతురెక్కడా అని అడుగుతూ ఉంటుంది. అదే మహారాణి గారెక్కడా అని అరవింద అడుగుతుండగా అదిగో వస్తుంది మహారాణి గారు అని అంటూ లక్కీని చూపిస్తూ ఉంటాడు మిత్ర. స్కూల్కి టైం అయిందా, రెడీ అయిపోయావా అని లక్కీని అడుగుతుండగా ఆ పెద్దమ్మ రెడీ అయ్యాను అని అరవిందతో అంటూ ఉంటుంది లక్కీ. వివేక్ లక్కీని స్కూల్లో డ్రాప్ చేయిపో అని అంటుండగా ఇక దేవయాని వద్దు, వాడు స్కూల్కి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అనేస్తుంది. ఇక మిత్ర నువ్వే డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళు అని అంటుండగా లేదు నాకు ఎవరి డ్రాపింగ్లు పికప్లు అవసరం లేదు, ఓపికంటే నువ్వు డ్రాప్ చేయి, లేదంటే డ్రైవర్నిచ్చి పంపు, నేను ఎవరిని అడగను అని లక్కీ గట్టిగా అంటూ ఉంటుంది. ఇక మిత్ర కూడా నాకు కూడా ఆఫీస్కి టైం అయిపోయింది, నేను ఇప్పుడు ఎవరిని డ్రాప్ చేయలేను అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక నేను అదే చెప్తున్నాను, నేను ఎవరు డ్రాప్ చేసినా వెళ్ళను అని అంటున్నాను అని లక్కీ అంటూ ఉంటుంది. నిన్న ఏం చేసిందో తెలుసా అమ్మా, ఇది బర్త్డే పార్టీ అని చెప్పి అర్జున్ వాళ్ళ బిజినెస్ ఫంక్షన్కి తీసుకెళ్ళింది అని మిత్ర అంటుండగా నేను అబద్ధం చెప్పలేను, నిజం దాచానంతే అని లక్కీ అంటుంటుంది. చూసావా అమ్మ, ఈ పిచ్చి పిచ్చి లాజిక్లు చెప్పే ఇలా తీసుకెళ్ళింది నన్ను అని అంటుండగా అరవింద నవ్వేస్తుంది. సరే అమ్మా వచ్చి కారెక్కుమను అని మిత్ర అంటుండగా వెళ్ళి కార్ డోర్ తీయమను నానమ్మ అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక మిత్ర వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక అరవింద లక్కీ వచ్చి కార్లో కూర్చుంటుంది. వాళ్ళు అలా స్కూల్కి కార్లో వెళ్తుండగా జాను కనబడుతుంది. ఇక కారాపు మా టీచర్ అని అంటూ లక్కీ కార్ ఆపిస్తుంది. ఇక జానుని చూసి మిత్ర రా అని అంటుండగా పర్లేదు నేను నడిచి వెళ్తాను అని అంటుంటుంది. కార్లోనే కదా వెళ్ళేది, పర్లేదు ఎక్కువ అని మిత్ర అనగానే ఇక జాను కారెక్కి కూర్చుంటుంది. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, అయినా ఏంటి నడిచి వస్తున్నావు అని అంటూ ఉండగా లక్కీ బాబాయ్ వచ్చి బండెక్కించుకుంటున్నాను చూస్తున్నారా టీచర్ అని అంటుండగా ఇంకా పెద్దవాళ్ళతో అలాగా నా మాట్లాడేది అని మిత్ర అరుస్తూ ఉంటాడు. నేను మిమ్మల్ని కాదు అన్నది మా టీచర్ని, మా టీచర్ నా ఇష్టం అని అంటూ ఉంటుంది లక్కీ. నేను అనేది కూడా నిన్ను కాదు జానునే అని మిత్ర కూడా అంటూ ఉంటాడు. ఏంటి మీ మధ్యలో ఏదైనా గొడవ జరిగిందా అని అంటుండగా అవును, నిన్న నేను పార్టీకి వెళ్ళినప్పుడు నా బిహేవియర్ వల్ల తన ఫ్రెండ్ దగ్గర తన పరువు పోయిందంట అని మిత్ర అంటుండగా జాను నవ్వుతూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది లక్కీ, కాదు టీచర్, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మర్యాదగా మాట్లాడాలి కదా అని అంటుండగా జాను ఈ ఒక్కసారికి మీ డాడీని క్షమించొచ్చు కదా అని అంటూ ఉంటుంది జాను. ఇక అది అసలే కుదరదు అని అనేస్తుంది లక్కీ. మరి ఏం చేయాలో చెప్పు, ఐస్ క్రీమా చాక్లెట్సా స్వీట్సా ఏం కావాలో చెప్పు అని మిత్ర అంటుండగా అవేమీ అవసరం లేదు, సారీ చెప్తే చాలు అని అంటుండగా సారీ సారీ అని అంటూ చెవి పట్టుకొని అంటుంటాడు మిత్ర. తప్పు ఒక్క దగ్గర చేసి మరొకరి దగ్గర సారీ చెప్తే సరిపోతుందా అని అంటూ ఉంటుంది లక్కీ. అబ్బో ఇప్పుడు సారీ ఎవరికి చెప్పాలో అని మిత్ర అంటుండగా నా ఫ్రెండ్ జున్నుకి చెప్పాలి అని అంటూ ఉంటుంది లక్కీ.
శివయ్య అభిషేకం చేసుకోవా? పంటకు మూడు రాజు చంపుతాడే
ఆ బుడతడికి నేను సారీ చెప్పాలా, నేను చెప్పను అని అంటుండగా నేను తప్పు చేస్తే ఎదుటి వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చూడకుండా సారీ చెప్తాను కదా, మీరెందుకు చెప్పరు, చెప్పాల్సిందే అని లక్కీ అంటూ ఉంటుంది.
చంపుతావా?
నా మొండితనం మీకు తెలుసు కదా, నేను 10 రోజుల వరకు
అల్లేసిన 2 గంటలు కూడా సెట్ చేయాలి కదా.
ఇన్ని షేడ్ చేసిన గంటలేసిన రెండే షేడ్ చేయాలి.
మాట్లాడను, మీ ఇష్టం ఇంకా అని అంటూ ఉంటుంది లక్కీ. ఇప్పటి నుండి నా మొండితనం కూడా నువ్వు చూస్తావు
నేను కూడా మాట్లాడతాను కదా.
పడేవాడు
అని మిత్ర కూడా అంటూ ఉంటాడు.
పడతాయి.
మరోవైపు రాత్రి పార్టీలో జరిగిన గొడవ గూర్చి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది.
తర్వాత వీడియో ఎడిట్ చేసినప్పుడు మ్యూట్ పెడతా.
ఇక వైజాగ్ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, ఇప్పుడు మిత్ర నా కంట పడ్డాడు, లేదంటే నేను మిత్ర గారి కంట పడే అవకాశం ఉంటుంది అని అనుకుంటూ ఉండగా ఇక జున్ను వచ్చి నన్ను నువ్వే స్కూల్లో డ్రాప్ చేయాలి అని గోలగోల చేస్తూ ఉంటాడు.
ఒక్క సెకండ్ అయిపోయింది. 40 వరకు వచ్చింది. 60 వరకు వస్తే అయిపోయింది.
ఇక చలమయ్య ఈరోజు నిన్ను డ్రాప్ చేస్తాను నానా అని అంటుండగా లేదమ్మా నువ్వే డ్రాప్ చేయాలి, సాయంత్రం వరకు నిన్ను చూడాలని కుదరదు కదా అని అంటూ ఉంటాడు జున్ను.
రాకుండా పోతే పడుతుంది.
ఇక లక్ష్మి అర్జున్ వాళ్ళ అమ్మగారితో ఇలా అంటూ ఉంటుంది, నేను మీతో ఒకటి మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. మనసులో మాత్రం వైజాగ్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే విషయం
ఇది మీషోలో పెట్టుకున్నావు కదా.
నాకు వల్లే నాకు
గురించి అర్జున్ని, అర్జున్ వాళ్ళ అమ్మగారిని ఒప్పించాలి అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది.
లక్కీ పోదాం వస్తావానే?
నేను ఇల్లు పోవే
ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు పెళ్లి గూర్చి అని సంతోషపడుతూ నేనే నిన్ను
రా బియ్యం కాడికి పోయేద్దాం.
పోతా
అడగాలి అనుకుంటున్నానమ్మా, ఫస్ట్ జున్ను స్కూల్కి వెళ్ళని ఆ తర్వాత మాట్లాడదాం అని అంటుండగా జున్ను గోలగోల
వట్టిగానే నాతో పాటు.
నేను ఇల్లు పోరాదు మీ బతుకొని నేను ఎత్త కదా.
చేసేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి జున్నుని నేను స్కూల్లో డ్రాప్ చేసి వస్తానమ్మా అని అంటూ స్కూల్లోకి కార్లో తీసుకెళ్తూ ఉంటుంది లక్ష్మి జున్నుని.
సుక్కలు కూడా గిట్ల తింటాను.
ఇక జున్ను కార్లో ఇలా అంటుంటాడు, వైజాగ్ చాలా బాగుంది కదమ్మా, ఇక్కడ ఫ్రెండ్స్ కానీ మనుషులు కానీ ఎన్విరాన్మెంట్ కానీ నాకు బాగా నచ్చింది అని అంటూ ఉంటాడు జున్ను. ఇక అదంతా వింటున్న లక్ష్మి, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదామని నేను అనుకుంటే వీడేమో ఇలా అంటున్నాడేంటి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మనం ఎప్పటికీ ఇక్కడే ఉండాలమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. లేదు నాన్న, జీవితం ఎటువైపు వెళ్తే మనం కూడా అటువైపు వెళ్ళాల్సిందే అని లక్ష్మి అంటుంటుంది. లేదమ్మా లేదు, మనం ఇక్కడే ఉండాలి అని జున్ను మారం చేస్తూ ఉంటాడు. మరోవైపు స్కూల్కి రాగానే ఇక జాను కిందికి దిగి ఇలా అంటుంటుంది, నేను వెళ్తాను, రిజిస్టర్లో సైన్ చేయాలి అని అంటుండగా లక్కీని తీసుకెళ్ళు, నేను వెళ్తాను అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్కీ, లేదు మీరు వెళ్ళండి టీచర్, జున్ను వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఈయన గారు కూడా ఇక్కడే ఉంటారు, జున్నుకి సారీ కూడా చెప్తారు అని అనగానే జాను వెళ్ళిపోతుంది. వీడెక్కడ తగిలారా నాకు అని మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇక మిత్ర జున్నుకి సారీ చెప్తాడా? లక్ష్మి ఊరు వదిలిపెట్టి వెళ్లకుండా ఎవరు ఆపుతారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.